Work from home సర్వేకి సంబంధించి వివరాలు అయితే వచ్చినాయి అనమాట. ఇంటి నుంచి పని చేసేందుకు 25 లక్షల మంది ఆసక్తి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేస్తే అందులో 25 లక్షల మంది work from home survey చేయడానికి ఆప్షన్ అయితే ఓకే చేసుకోవడం అయితే జరిగింది. ఉపాధి అవకాశాలు కల్పిస్తే ఇంటి నుంచి పని చేసేందుకు 24,82,000 మంది సుముఖత వ్యక్తం చేశారు. ఇంటర్మీడియట్, డిగ్రీ, డిప్లొమా, ఇతర ఉన్నత విద్యార్హత కలిగిన 18 నుంచి 50 ఏళ్లలోపు వయసు గల వారి వివరాలను సర్వే ద్వారా సేకరించారనమాట. రాష్ట్రంలో work from home విధానాన్ని ప్రోత్సహించేందుకు గత నెలలో ప్రారంభించిన సర్వేలో ఇప్పటి వరకు వెల్లడైన విషయాలతో నివేదిక అయితే రూపొందించి కలెక్టర్ల సమావేశంలో అధికారులు అందజేశారు. ఏప్రిల్ నెలాఖరులోగా మిగతా సర్వే పూర్తి చేయనున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య లోపు ఉన్నవారు 2,68,94,887 మంది ఉన్నారు. ఇందులో 99,26,166 మందిని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సర్వే చేశారు. వీరిలో ఇంటి నుంచి పనిచేసేందుకు ఆసక్తి చూపిన వారిలో 11,75,934 మంది ఉంటే ఇంటర్మీడియట్ వారు అనమాట. ఆపై విద్యార్హత కలిగిన వారు మరో 13 లక్షల చిల్లర అయితే ఉన్నారు మంది డిప్లొమా వాళ్ళు ఉన్నారు. ఆపై చదివినట్లు సచివాలయ శాఖ పేర్కొందనమాట. అయితే work from home కోసం 118 ప్రభుత్వ భవనాలు అందుబాటులో ఉన్నట్లుగా గుర్తించారు. వీటిలో 1397 మంది పనిచేసేందుకు వీలుగా ఏర్పాట్లు చేయవచ్చని కూడా పేర్కొన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అయితే ఒక 2.13 లక్షల మంది వివిధ జిల్లాల్లో 2,13,971 మంది ఇళ్ల నుంచి ఇప్పటికే పని చేస్తున్నట్లుగా సర్వేలో గుర్తించారు. బెంగళూరు, హైదరాబాద్లోని వివిధ IT కంపెనీల్లో పనిచేస్తున్న వారు అత్యధికంగా వీరిలో ఉన్నారనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా 25 లక్షల మంది అయితే work from home చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. కానీ <clears throat> present రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 118 బిల్డింగ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. అందులో కేవలం మనం చూసుకున్నట్లయితే చాలా తక్కువ మంది, అంటే కేవలం 1400 మంది మాత్రం పనిచేయడానికి అయితే అనుమతులు ఇక్కడ ప్రజెంట్ అయితే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన వారందరూ కూడా బిల్డింగ్లు అయితే ఇంకా నెతకాలన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది ప్రజెంట్ అప్డేట్ మనకి వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చిన తాజా సమాచారం. ఇలాగే work from home పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.